Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకు, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు వాచ్ చేస్తూ ఉండొచ్చు. అంతేకాకుండా మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలను అందిస్తాం. మీ సమస్య కనుక తీవ్రమైంది అయితే naatuvydyam@gmail.comకి మీ ప్రాబ్లమ్ని మెయిల్ చేయండి. తప్పకుండా మేము మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాము. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం దీర్ఘకాలికంగా అరికాలు మంటలతో బాధపడుతున్న వారికి ఒక చక్కని చిట్కాని చెప్పబోతున్నాం. అదేంటో తెలుసుకుందాం. పెసరపప్పు. సో ఇది మనకు సహజంగానే మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది. ఎక్కువ పప్పు కూరలు కూడా మనం చేసుకుంటూ ఉంటాం. ఈ పెసరపప్పుని చల్లటి నీళ్ళలో నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత అవి మెత్తగా నానిన తర్వాత వాటికి నీటిని వరబోసి ఆ మెత్తటి నానిన పప్పుకి కొద్దిగా హారతి కర్పూరాన్ని కలిపి మెత్తగా నూరి అరికాలకు పట్టించినట్లయితే మీకు మంటల నుంచి ఉపశమనం అనేది లభిస్తుంది. అంతేకాకుండా ఇంకొక చక్కని చిట్కా కూడా ఉంది. ఇది చాలా ఈజీ చిట్కా. ఆవు వెన్నను తీసుకోండి. ఈ ఆవు వెన్నను అరికాలకి బాగా మర్దనం చేసిన తర్వాత ఈ అరికాలను కొద్దిగా నిప్పు సెగ తగిలేటట్టుగా ఆ కాళ్ళను కాచుతూ ఉండాలి. అలా కాలం కనుక కాస్తూ ఉన్నట్లయితే మీరు దీర్ఘకాలికంగా బాధపడుతున్నటువంటి ఏవైతే అరికాలు మంటలు ఉంటాయో అవన్నీ మీకు వెంటనే ఉపశమనం జరిగిపోతుంది. ఇంకా మీదట ఎప్పుడు కూడా మీకు అరికాలు మంటలు కూడా రావు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.